నమస్తే మిత్రులారా, 1673 హైకోర్టు విడుదల చేసిన నోటిఫికేషన్లో దాదాపుగా మనకు రికార్డ్ అసిస్టెంట్లో ఉన్నటువంటి పోస్టులు, దాని క్వాలిఫికేషన్ ఏమిటి, అదే రకంగా దాని యొక్క సిలబస్ ఏ రకంగా ఉంటుంది, ఎగ్జామినేషన్ ఫీ, దానికి సంబంధించినటువంటి డేట్స్ అనేటువంటిది పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీరు ఒక్కసారి లైక్ ఇవ్వండి. అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోకుండా తప్పకుండా డౌన్లోడ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ డీటెయిల్గా నోటిఫికేషన్లు వెళ్ళిపోవడానికి ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక్కడ మనకు మెయిన్గా చూసినట్లయితే ఇక్కడ రికార్డ్ అసిస్టెంట్ అనేటువంటిది ఈ పోస్టులు. రికార్డ్ అసిస్టెంట్కు సంబంధించినటువంటి 22,240 అనేటువంటిది బేసిక్ పే, 67,300 వరకు మనకు బేసిక్ పే అనేటువంటిది ఉండడం అనేటువంటిది జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి 2వ తారీఖు నోటిఫికేషన్ రావడం జరిగింది. 8వ తారీఖు నుంచి మనకు అప్లికేషన్ ప్రారంభం అనేటువంటిది కావడం జరుగుతుంది. లాస్ట్ డేట్ 31 మనకు జనవరి 2025 కాబట్టి ఇది లాస్ట్ డేట్. కాబట్టి మనకు ఆన్లైన్ అప్లికేషన్స్ అనేటువంటిది 10వ తారీఖు నుంచి మనకు ఆన్లైన్లో సబ్మిషన్ కావడం అనేటువంటిది జరుగుతుంది. అయితే వేకెన్సీ పొజిషన్ అనేటువంటిది ఇక్కడ మనం కింద ఇచ్చారు కాబట్టి అవి చూద్దాం. ఫస్ట్ క్వాలిఫికేషన్ అనేటువంటిది ఇంపార్టెంట్. ఇక్కడ intermediate conducted by the State Board of Intermediate Education equivalent examination కాబట్టి ఇంటర్మీడియట్ దీనికి క్వాలిఫికేషన్. కాబట్టి ఎవరైతే ఇంటర్ చేసినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళు దీనికి ఎలిజిబిలిటీ. కాబట్టి ఎవరైతే ఇంటర్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారో తప్పకుండా దీనికి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా లింగ్విస్టిక్ క్వాలిఫికేషన్ అంటే తప్పకుండా దాదాపు మనకు తెలుగు వస్తే సరిపోతుంది. అదే రకంగా ఏజ్ లిమిట్ అనేటువంటి చూసుకున్నట్లయితే మనకు 18 సంవత్సరాల నుంచి 34 సంవత్సరాల వరకు ఉంటుంది. ఇంకా ఎస్సీ, ఎస్టీ, బీసీ, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 5 ఇయర్స్ అనేటువంటిది ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పీడబ్ల్యూడి వాళ్ళకైతే 10 ఇయర్స్ రిలాక్సేషన్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. తర్వాత రిజర్వేషన్స్ అనేటువంటిది కామన్గా 33% రిజర్వేషన్ అనేటువంటిది ఉమెన్స్కి ఉంటుంది. హారిజెంటల్ రిజర్వేషన్ అనేటువంటిది ఇక్కడ ఇంప్లిమెంట్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఎవరికి వాళ్ళ రిజర్వేషన్ తప్పకుండా ఇక్కడ పాటించడం జరుగుతుంది. మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ అనేటువంటిది ఇంపార్టెంట్ అండి. ఇక్కడ మనకు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అనేటువంటిది ఉంటుంది. అదే రకంగా ఈ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అనేటువంటిది ప్రిస్క్రైబ్డ్ ఇంటర్మీడియట్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్ అనేటువంటిది షెల్ బి ఆబ్జెక్టివ్ టైప్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. మెయిన్గా ఇక్కడ చూడండి, exam with consist 100 questions, okay, 60 questions general knowledge and 40 questions general English. కాబట్టి జీకేకు సంబంధించింది 60 క్వశ్చన్స్ అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా 60 మార్క్స్. అదే రకంగా ఇక్కడ ఇంగ్లీష్కి సంబంధించింది 40 క్వశ్చన్స్, 40 మార్క్స్. టోటల్ ఇక్కడ మనకు 100 మార్క్స్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఎవరైతే జీకే అండ్ ఇంగ్లీష్లో కొద్దిగా పర్ఫెక్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారో తప్పకుండా ఇక్కడ మనకు జాబ్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఒక్కసారి ఈ పోస్టుకు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎగ్జామినేషన్ ఫీ అనేటువంటిది అందరికీ కామన్గా 600 అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఎస్టీ, అదేవిధంగా ఎస్సీ, ఈడబ్ల్యూఎస్, ఎక్స్ సర్వీస్ మ్యాన్కు సంబంధించింది, పీడబ్ల్యూడి సంబంధించినటువంటి వాళ్ళకు 400 అనేటువంటిది ఎగ్జామినేషన్ ఫీ ఉంటుంది. మెరిట్ లిస్ట్ అనేటువంటిది ఎగ్జామ్ రాసిన తర్వాత ఎగ్జామ్ను కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్లో వచ్చినటువంటి ఆ మెరిట్ లిస్ట్ ఆధారంగా మనకు మెరిట్ లిస్ట్ ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. సో జనరల్ ఇంట్రడక్షన్ ఇవన్నీ కూడా, సో ఏది ఏమైనా తప్పకుండా ఈ రకంగా అయితే ఉన్నాయి. Detail district and unit wise vacancy position అనేటువంటిది ఒకసారి చూస్తే రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించింది. మనం ఇక్కడ చూసినట్లయితే ఫస్ట్ ఇక్కడ మనకు City Civil Court Hyderabad abstract of vacancies అనేటువంటిది ఓసీ ఒకటి ఉంది, ఎవరైనా చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ మనకు ఓసీ బ్లైండ్నెస్ వాళ్ళకు ఒకటి ఉంది, అది ఉమెన్కి ఉంది. అదేవిధంగా బీసీసీకి ఒకటి ఉంది. అదేవిధంగా జగిత్యాల అబ్స్ట్రాక్ట్ చూసినట్లయితే ఓసీ ఒకటి అండి, బీసీఏ ఒకటి ఉంది, అది ఉమెన్స్కు. టోటల్గా రెండు ఉన్నాయి, ఒకటి ఉమెన్స్కు, ఒకటి అది. తర్వాత జనగామ చూసినట్లయితే ఓసీ ఒకటి ఉందండి, అదేవిధంగా ఎస్సీ ఉమెన్కు ఒకటి ఉంది. అదే రకంగా కామారెడ్డి చూసినట్లయితే మనం ఇక్కడ ఓసీ రెండు ఉన్నాయి, అందులో ఒకటి ఉమెన్స్కి ఉందండి, ఎస్సీ ఒకటి ఉందండి. అదేవిధంగా ఖమ్మం చూసినట్లయితే రెండు ఉన్నాయండి, రెండు కూడా ఉమెన్స్కు ఉన్నాయి, బీసీఏ ఉమెన్కు, ఎస్సీ ఉమెన్కు. మహబూబాబాద్ అబ్స్ట్రాక్ట్ ఆఫ్ వేకెన్సీస్ చూసినట్లయితే ఎస్సీ ఒకటి ఉంది, అది ఉమెన్స్కి ఉంది. మంచిర్యాల చూసినట్లయితే ఓసీ బ్లైండ్ వాళ్ళకి మాత్రమే ఉందండి. అదేవిధంగా మెదక్ చూసినట్లయితే ఓసీకి ఒకటే ఉంది, అది ఎవరైనా రాసుకోవచ్చు ఓసీ అంటే. మేడ్చల్ మల్కాజిగిరి చూసినట్లయితే మనం కామన్గా ఇక్కడ నాలుగు ఉన్నాయండి, ఒకటి ఉమెన్కి ఉంది, ఓసీ ఒకటి, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ ఒకటి, అదేవిధంగా బీసీసీ, అదేవిధంగా ఎస్సీ ఒకటి ఉంది. ఈడబ్ల్యూఎస్ అనేటువంటిది ఉమెన్కి ఉందండి. అదేవిధంగా Sessions Judge Hyderabad abstract of vacancies అనేటువంటిది, అదే రకంగా ఇక్కడ బీసీడీ అనేటువంటిది ఒకటి, బీసీఈ అనేటువంటిది ఒకటి, టోటల్ రెండు ఉన్నాయి, రెండు కూడా ఉమెన్స్. ములుగు చూసినట్లయితే ఎస్సీ ఒకటే ఉందండి, అది ఉమెన్కి ఇవ్వడం అనేటువంటి జరిగింది. నాగర్ కర్నూలు చూసినట్లయితే ఓసీ ఒకటే ఉందండి, ఎవరన్నా రాసుకోవచ్చు. నల్గొండ ఓసీ రెండు ఉన్నాయి, ఒకటి ఉమెన్స్కి ఉంది, అదే రకంగా ఒకటేమో కామన్ ఫర్ ఆల్, ఎస్సీ ఒకటి ఉందండి, అది ఉమెన్స్కి ఉందండి. నారాయణపేట చూసినట్లయితే ఓసీ ఒకటే ఉందండి. నిజామాబాద్ అనేటువంటిది ఓసీ ఒకటి, ఎస్సీ ఒకటి ఉంది, ఆ రెండు కూడా ఉమెన్స్కి సంబంధించింది. పెద్దపల్లి జిల్లాకు సంబంధించి రెండు ఉన్నాయండి, రెండు ఓసీ మహిళకు ఒకటి, ఎస్సీ మహిళకు ఒకటి. అదేవిధంగా రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించింది బీసీఏ ఉమెన్కే ఉందండి, ఎస్సీ ఉమెన్కే ఉందండి. రంగారెడ్డి చూసినట్లయితే రెండు ఉన్నాయి, ఒకటి ఉమెన్కి ఉంది, ఒకటేమో జనరల్ ఫర్ ఆల్. బీసీఏ ఒకటి ఉందండి, అది అందరికీ రాసుకోవచ్చు, అంటే బీసీఏలో ఉన్నటువంటి జెన్ఆర్ ఉమెన్ ఎవరన్నా రాసుకోవచ్చు. ఎస్సీ ఒకటి ఉందండి. నెక్స్ట్ సంగారెడ్డి ఒకటే ఉందండి. పేట కూడా నాలుగు ఉన్నాయి, రెండు ఉమెన్స్కి ఉన్నాయి, రెండేమో ఓసీ ఎవరన్నా రాసుకోవచ్చు అండి. ఇక్కడ సూర్యాపేట ఓసీ రెండు, అదేవిధంగా ఓసీ బ్లైండ్నెస్ వాళ్ళకు ఒకటి ఉమెన్కు, బీసీఏ ఒకటి ఉమెన్కు, ఎస్సీ ఒకటి ఉమెన్కు. అదే రకంగా వనపర్తి చూసినట్లయితే ఓసీ ఒకటే ఉందండి, అదేవిధంగా ఓసీ బ్లైండ్నెస్ వాళ్ళకు ఒకటి ఉంది, బీసీఏ వాళ్ళకు ఉమెన్కు ఒకటి ఉంది. టోటల్ మూడు ఉంటే రెండు ఉమెన్స్కు ఉన్నాయి.
యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించింది ఓసీ ఒకటి ఉందండి. అదేవిధంగా బ్లైండ్ వాళ్ళకు ఒకటి ఉందండి, అది ఉమెన్కి సంబంధించింది. ఓకే, టోటల్ రెండు ఉన్నాయి, ఒకటి ఉమెన్స్కి సంబంధించింది. సో ఈ రకంగా మనమైతే ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే తప్పకుండా మన యాప్ను మీరు డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియోస్ని మీరు తప్పకుండా లైక్ చేయండి. ఎప్పటికప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూ ఉంటాను. సో ఇక్కడ మనకు 40 మార్క్స్ ఇంగ్లీష్కి సంబంధించింది తప్పకుండా మీ అందరికీ అందిస్తాను కాబట్టి తప్పకుండా మన ఛానల్ని మీరు 100% <clears throat> use చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.